కలగంటున్నావా?
తద్విష్ణోత్పరమం పదం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాతతం. మహాదేవీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అకాల మృత్యుహరణం వ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం ప్రసన్న వెంకటేశ్వర పాదోదకం.
ఒరేయ్, డబ్బు తీసుకుని నెల రోజులు కాలేదు, మళ్ళీ తగలటవరా?
నిజమే, రావద్దనే అనుకున్నానండి. కానీ ఆ విశాఖపట్నంలో సారా పాటలు వచ్చాయి. మీరున్నారని ధైర్యంతో ఆ రెడ్డి గారి కంటే ఎక్కువ పాడేశాను. నెక్స్ట్ రిపోర్ట్ ఉంది కదండి మరి.
ఒరేయ్, మా ఇంట్లో వాళ్ళు ఉండగా ఎప్పుడైనా వాళ్ళ కళ్ళ ముందు కనిపించావో నీ ప్రాణం తీస్తాను. ఇదిగో డబ్బు.
మళ్ళా ఏదైనా కొంటే తప్ప ఊరికే ఎందుకు వస్తానండి.
అమ్మా, ఇదేమిటి నాన్న నిన్ను అడిగితే నేను నిజం చెప్పాలి. కానీ నేను ఏం చేసినా మీ మేలు కోసమేనా నువ్వు నమ్మితే దయచేసి వివరాలేమి అడక్కమ్మా.
భైరవా, భైరవా, నేను బ్యాంకు నుంచి తెచ్చిన డబ్బు ఎవరికిచ్చావు?
అమ్మే, మన శోభమ్మకి ఇచ్చాను.
శోభా, శోభా,
ఏంటమ్మా?
భైరవ్ ఇచ్చిన డబ్బు తీసురామ్మా, నగలు కొట్టుకు వెళ్ళాలి. ఏమిటి అలా చూస్తావు? ఏ, నీకు కూడా చెప్పకూడని ఖర్చులు ఏమైనా ఉన్నాయా? ఏమిటే నీ ధోరణి, చెప్పు.
ఆ డబ్బు నేనే తీశాను.
ఓహో, వందల్లో అవసరాలు వేలల్లోకి వచ్చాయా?
అది కాదు రత్నం.
పెళ్ళిడికొచ్చిన ఆడపిల్లల్ని ఇంట్లో పెట్టుకుని వాళ్ళకి వీళ్ళకి డబ్బు తగలేయటానికి సిగ్గు లేదు?
రత్నం,
ఆహా, నోరు పెగిలిందే. తప్పుడు పని చేసింది చాలక ఇంకా ఎదురు సమాధానం కూడానా? ఛ, మీ మొహం చూడ్డానికి నాకు అసహ్యం వేస్తుంది. వెళ్ళండి అవతలకి.
ఆగత్తా, ఉరుమురుమి మంగళం మీద పడిందని ఆయన ఎందుకు పాపం తిడతావు? మామయ్య ఆ డబ్బు నాకిచ్చాడు.
అడ్డమైన వాళ్ళకి అలసిచ్చింది చాలక డబ్బు కూడా దోచిపెడుతున్నారన్నమాట.
ఇది దోపిడీ కాదు, ముష్టి కాదు, న్యాయంగా నాకు రావాల్సిన డబ్బు.
ఏమిటో న్యాయంగా నీకు రావాల్సిన డబ్బు?
ఏమిటా? బంగారం లాంటి నా 100 ఎకరాల పొలం 20 సంవత్సరాల నుంచి ఎకరానికి 40 బస్తాలు పండించుకుంటూ మాకు ముష్టి 20 బస్తాలు పడేస్తావా?
ఎంత? ఎకరాకి 40 బస్తా? ఇదేమైనా మ్యాజికా మంత్రమా?
అది మలయాళ మంత్రమో శేషమ్మ తంత్రమో మా అత్తకే తెలుసు.
అంటే మీ పంటను అక్రమంగా నేను తినేస్తున్నానేనా? ఇతరుల సొమ్ము తినాల్సినంత కర్మ ఈ శేషారత్నాన్ని పట్టలేదు.
తినేశావో ఆ డైమండ్ సెట్ చేయించుకున్నావో ఎవరికి తెలుసు? నా పొలంలో ఎకరానికి 40 బస్తాలు పండుతుంది, పండించి చూపిస్తాను.
నీ బోడి పొలం తీసుకుని అవతలిపా.
ఓడి గిడి అనమాకత్త.
అత్త అన్నావంటే కాళ్ళు వెరగొడతా. ఎవరు నీకత్త?
కొత్తగా చెప్పాలా? నువ్వే కదా. అవునత్త, రోజు నువ్వు ఎక్సర్సైజ్ అవి చేస్తావా? ఇంత స్లిమ్గా ఉన్నావు.
రోజుకు ఒక గంట యోగా చేస్తాను. అసలు నా గురించి నీకు దేనికి? పో బయటికి.
దీనికి ఏదో అయింది.
నీకెలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియటం లేదురా. చిన్నవాడు అయిపోయావు కానీ లేకపోతే చేతులెత్తి దండం పెట్టాలి.
ఏమిటి మామయ్య ఇది?
కన్న కూతురే నన్ను అనుమానించిందిరా. ఆ డబ్బు ఎవరికిచ్చాను నీకు తెలుసుకోవాలని లేదా?
అంత తెలియాల్సిన విషయం అయితే నువ్వే చెప్తావుగా మామయ్య.
అతనేదో మతిలేని పనిచేస్తుంటే మీరేమిటి ఇక్కడ? వెళ్ళండి, వెళ్ళి మీ పనులు చూసుకోండి. ఏమిటిది, నిక్షేపం లాంటి పొలాన్ని ఇలా బొక్కలు పెట్టేస్తున్నావు?
మరి బియ్యపు గింజలు నాటాలి కదా.
బియ్యపు గింజలు నాటాలా? ఎందుకు?
వరి వృక్షములు వచ్చుటకు బేలా.
ఏమిటి నీ గోల? నువ్వు ఇలాంటి పిచ్చి పనులు చేస్తుంటే మన పరువు పోతుంది బాలా.
మన అంటే నన్ను కలిపేసుకున్నావు. పద.
ఆశ దోశ అప్పడం వడ ఆ కలుపుకోవటం కాదు బాబు, మన తాతల పరువు తీయొద్దని చెప్తున్నాను.
సారీ, మీ తాత మా తాత ఒకటే కదా?
అవును.
మరి మీ నాన్న నాకేమవుతాడు?
మేనమావా.
మరి నువ్వేమవుతావు?
ఎత్తు కుదేస్తే రెండు చెక్కలవుతాను. తప్పుకో, ఈ పొలం చేయించే పనులు నేను చూసుకుంటాను.
మరదలా, నాకు చిన్న డౌటు. నా సంగతి నువ్వు చూస్తాననడం, నా పొలం నువ్వు దున్నుతాననడం, ఇదంతా చూస్తుంటే నీకేదో కొంచెం ఏమంటే ఆడుతున్నట్టుగా ఉంది.
ఏయ్, ఎందుకంటే మాకు దొరకడు బండన భీముడు.
ఇదిగో నిజంగా దొరకడు, చెప్తున్నాను, తొందరపడు.
చీపు.
ఏంటి చీ పోదాకా వచ్చావా? ఎక్కడా వదిలేయి.
అమ్మే జ్ఞానం వరైతే ఆ వెంకటేశన్ వ్యవసాయం చూసి పత్తు కుట్టిగలుగు మోషన్, లూజ్ మోషన్.
చెప్పు.
ఏమయ్యా భైరవ్ మేనన్, ఊళ్ళో వాళ్ళ గొడవలన్నీ మోయడమేనా నీ పని? అతను ఏం చేసుకుంటే మనకెందుకయ్యా? మోయడాలు ఎక్కువైపోయాయి ఇంట్లో.
మోళే, నువ్వు చెప్పేది సత్యం, కానీ వాడు మన శత్రువు అలే. అమ్మే జ్ఞానం ఐడియా వరైతే ఆ పొలంలో పంపు సెట్టు మందే కదా, ఆ వాటర్ ఆ వెళ్ళం కట్ చేసిన అగ్రికల్చర్ ఎట్లు చేయను?
చెప్పు. అయితే
మనం నీళ్ళు ఇవ్వకపోతే పక్క పొలం వాళ్ళని అడిగి అప్పు తీసుకుంటాడేమో.
ఓ
మనల్ని కాదని ఈ ఊళ్ళో అతనికి ఎవరే నీళ్ళిచ్చేది?
అమ్మా, మరి అతను టౌన్ నుంచి లారీలతో నీళ్లు తెప్పించుకుంటే?
నోరు మూయవే. కాలు కడుక్కోవడానికా పొలం తడవడానికా లారీలతో నీళ్లు? భైరవా, నువ్వన్నట్టే చెయ్యి.
అమ్మే ఓ
రా లోపలికి రా. ఏమిటయ్యా భైరవ మీనన్, పొలానికి వచ్చి సర్కస్ చేస్తున్నావు?
కొన్నిళ్ళమ్మే, కారు జాలింది.
అతను ఏం చేస్తున్నాడు మమ్మీ?
నీకెందుకు అతగాడి గురించి? పిచ్చెక్కి బురదలో బియ్యం పారేసుకుంటున్నాడు.
ఓ సిల్లి, నే వెళ్ళి వద్దని చెప్తాను మమ్మీ. అతనికి తర్వాత అన్నం వండుకుని తినడానికి బియ్యం ఉండవు కదా పాపం.
కొళ్ళు రాళ్ళు కొడతాను,
హలో నీరు, ఏంటి మీ అమ్మ నీ పొలం ఎక్కడుందో చూపిస్తోందా? అక్కర్లేదులే, నాకు తెలుసు. ఎప్పటికైనా నీది నా దాంట్లో కలవాల్సిందే.
అలాగే కలుపుకుందాం. ఇప్పుడు నువ్వు చేస్తున్న పనిని ఏమందరు?
అది కూడా తెలీదా? అర్భ కూడా వరి వృక్షములు నాటుచున్నాను.
ఇది ఏమి బియ్యము నాటిన వృక్షం వచ్చిన?
ఓ రేధవా, మామిడి టెంక వేస్తే మామిడి చెట్టు వస్తుందా రాదా? తాటి టెంక వేస్తే తాటి చెట్టు వస్తుంది కదా. అలాగే నేను బియ్యం గింజ వేస్తే బియ్యపు చెట్లు వస్తాయా రావా?
వచ్చిన వచ్చిన.
మమ్మీ అదేదో బాగుంది మమ్మీ, మన పొలంలో కూడా ఈ కొత్త రకం వ్యవసాయం చేయించవా?
నీ నోరు కుట్టేస్తా.
అమ్మే, పెళ్లికి వెళ్తూ పిల్లిని సంకన పెట్టుకున్నట్టు అమ్మాయి గారిని ఎందుకు తీసుకొచ్చినారు?
నువ్వు నోరు మూసుకుని విషయం చెప్పు.
వెంకటేశ్వరనే ఈ రోజు నుంచి మా పంపులోంచి నీ పొలంలోకి వచ్చే వెళ్ళ వెళ్ళే వాటర్ కట్.
వాటర్ కట్ చేస్తారా? అలాగే అలాగే. శోభ మరదలి పొలం లెఫ్ట్ సైడ్ లో ఉంది, నీరు మరదలి పొలం రైట్ సైడ్ లో ఉంది. సరిగ్గా సరిగ్గా సెంటర్ లో నా పొలం ఉంది. ఆ పొలంలోకి నీళ్ళు వెళ్ళాలంటే నేను వదిలితేనే ఆ పొలం తడుస్తుంది. అంచేత దీని పొలం తడిపి నాది తడపకపోతే దాని పొలం ఎండిపోతుంది, దాన్ని తడిపి నాది తడపకపోతే దీని ఎండిపోతుంది. వీళ్ళిద్దరిని తడపాలంటే సెంటర్లో ఉన్న నాది ముందు తడపాలి.
యా మమ్మీ, శోభ పొలంలో కూడా బోర్ వేయిస్తే?
ముయ్.
అది అసలు ఐడియా,
అసలు పెసలు, నోరు మూసుకో. అక్కడ నీళ్లు పడవనే కదా ఏడుపంతా. వీడు చేసే బోడి వ్యవసాయానికి నీళ్లు వదిలినా ఒకటే, వదలిపోయినా ఒకటే. పదండి.
ఇది అసలు ఐడియా.
ఏమిటే
ఏమిటి మరదలి పిల్ల, నువ్వు కొట్టిన రాయి ఈ జగ్గుకి తగిలింది కాబట్టి సరిపోయింది, కానీ అదే వరి వృక్షమునకు తగిలితే ఏమయ్యేది?
వరి వృక్షమా?
ఈ బియ్యపు గింజలు నాటినచో వరి వృక్షములు వచ్చును కదా.
వచ్చును వచ్చును. ముద్దులు పెట్టుకుంటే పిల్లలు పుడతారని నమ్మాడట వెనుకటికి నీలాంటి ఒక వెర్రోడు.
మరి ఎలా పుడతారబ్బా?
ఇదిగో మొన్నేం చెప్పాను నీకు? ఇలాంటి కొక్కిరే పనులు చేసి మన పరువు తీయద్దన్నానా నిన్ను?
నన్ను ఏం చేస్తావేంటి? చెప్పు చెప్పు.